పరిష్కరించుకుందాం, మీరు ఆవేశపడి ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా తెలియపరచడం జరిగింది. దానిలో భాగంగా ఇంతవరకు ప్రభుత్వానికి కానీ యాజమాన్యానికి కానీ ఇచ్చిన లేఖల మీద ఎటువంటి స్పందన లేకపోవడం, దానిలో భాగంగానే మరి చైతన్య సదస్సు, ఆర్టిజన్ చైతన్య సదస్సు అని ఏర్పాటు చేసి మరి నేను పాల్వంచలో అందరికీ తెలియపరచడం కూడా జరిగింది. మరి దీని ద్వారా ఏవైతే ఆర్టిజన్ సమస్యల మీద మేమైతే పోరాటం చేసే చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. మేము వెనుకడుగేసే సమస్య అయితే లేదు. వాళ్ళు ఒకటే సంవత్సరం పనిచేసి వాళ్ళు వాళ్ళ ప్రాణాలు కూడా ఈరోజు పోయే పరిస్థితి ఉంది. మన ఈ యొక్క సంస్థకు మన రైతులకు, వినియోగదారులకు మరి వారికి సేవలు అందిస్తున్నారు. ఏవైతే ఉద్యోగులు, ఇంజనీర్లు, ఏవైతే కార్మికులు అందిస్తున్నారో వాళ్ళు కూడా ఆర్టిజన్గా ఈ యొక్క సంస్థకు మనకు వాళ్ళు సేవలు అందిస్తున్నారు. కాబట్టి వారికి కూడా మన ఆల్ వర్క్ ఎంప్లాయీస్గా మన వారికి రావాల్సిన హక్కులు ఇవ్వాలని చెప్పి లెవెన్ not four unit పూర్తిగా డిమాండ్ చేస్తుంది. మరి అలాగే ఇప్పుడు ఏవైతే మన ఆర్టీసీ ఆర్టీఎస్ రామగుండం ఏదైతే ఉందో మనకు ఆల్రెడీ మాకున్న టీజీపీఏ అని జాక్ ఏర్పాటు చేసుకొని జరిగింది దాదాపు రెండు సంవత్సరాల నుంచి. మరి దానిలోకి మన లెవెన్ not four నాయకత్వమే దానికి మన చైర్మన్గా అక్కడ దాదాపు ఇరవై నాలుగు సంఘాలతో ఏర్పాటు చేయడం జరిగింది. దానికి చైర్మన్గా మన నన్ను ఒక జనసేన సాయిబాబా ఎన్నుకోవడం జరిగింది. దానిలో భాగంగానే ఆ టీజీపీఏ మరి ఏదైతే జాక్ నుంచి జాయింట్ యాక్షన్ కమిటీ నుంచి ఒక నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది యాజమాన్యానికి, ప్రభుత్వానికి. మరి మీరు ఒక ఆర్టీఎస్ను మన ఏదైతే సింగరేణికు కలుపుకొని జాయింట్ వెంచర్ కింద తీసుకుపోయే ప్రయత్నం చేస్తుంది, దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. మనం ఆల్రెడీ దామరచర్ల కానీ ఇంతకుముందుకు కేటీఎస్లో మనకు కేటీపీఎస్లో నిర్మించిన ఎన్నో సంస్థ మన ప్రాజెక్టులను కూడా ప్లాంట్లను కూడా నిర్మించిన ఘనత మన ఏపీ జెన్కో ఉన్నప్పుడు కానీ టీజీ జెన్కో కానీ ఏర్పాటు చేయడం జరిగింది, నిర్మించ నిర్మించడం కూడా జరిగింది. కానీ ఈరోజు కొత్తగా జాయింట్ వెంచర్ అని చెప్పి సింగరేణిని భాగస్వామ్యం చేసుకొని ఆర్థికంగా ఇబ్బందులు అని చెప్పి మన సింగరేణి కలుపుకోవడం పోవడం, మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ ఆల్రెడీ ప్రైవేటీకరణకు మొగ్గు చూపే ప్రయత్నం చేస్తుంది, సింగరేణి కూడా ప్రైవేటీకరణ చేసే ప్రయత్నం చేస్తుంది. దాన్ని ఇక్కడ ప్రైవేటీకరణ అనేది దేశవ్యాప్తంగా వ్యతిరేకిస్తున్నాం. మరి అదే తెలంగాణ రాష్ట్రంలో కూడా మన గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు వ్యతిరేకించినాం, ఈ ప్రభుత్వం వచ్చినాక మనం వ్యతిరేకించే ప్రయత్నం మేము భాగస్వాములు అవుతున్నాం. ఒకవేళ సింగరేణి కలుపుకొని జాయింట్ వెంచర్ చేసినట్లయితే పూర్తిగా టీజీపీఏ జాక్ నుంచి దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తామని చెప్పి మా మీడియా ద్వారా ప్రభుత్వానికి మేము ఇక్కడ తెలియపరుస్తున్నాం, మరి డిమాండ్ చేస్తున్నాం. రామగుండంలో ఏదైతే తలపెట్టమేవో మరి అక్కడ దాదాపు ఆరు వందల యాభై ఎకరాల స్థలం మన ప్రభుత్వానికి జెన్కోకు సంబంధించిన స్థలం ఉంది. అది ఆల్రెడీ మన అరవై మూడు ప్లా అరవై మూడు మెగావాట్లకు సంబంధించినది డిస్మాంటిల్ చేసి జెన్కో ద్వారానే దాన్ని నిర్మించాలని చెప్పి మా డీజీపీఏ యొక్క డిమాండ్. దానికి అక్కడ వనరులు ఉన్నాయి. మరి అక్కడ చూస్తే మన సింగరేణికి సంబంధించిన మనకి అయితే బొగ్గు కోల్డ్ ఉందో దాని దగ్గర ట్రాన్స్పోర్టేషన్ కూడా చాలా తక్కువ ఉంటుంది. మరి తర్వాత ఈ యొక్క వాటర్ దగ్గర ఉంది, దానికి ఆల్రెడీ రైల్వే లైన్ కూడా ఉంది. మనకు తగ్గ ఏదైతే దానికి కావాల్సిన వనరులన్నీ సమకూర్చుకొని దగ్గర ఉన్న దాన్ని తీసుకుపోయి మన సింగరేణికి ఇవ్వడం అనేది పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం. ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం, జెన్కో ద్వారానే నిర్మించ నిర్మించాలని చెప్పి మీ మీడియా ద్వారా మా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మరి అలాగే ఏదైతే ఉందో ఈ రోజు దాన్ని వ్యతిరేకించకపోతే యాభై ఒక్క పర్సెంట్ సింగరేణికి, నలభై తొమ్మిది పర్సెంట్ మన యొక్క విద్యుత్ జెన్కోకు ఎప్పుడైతే ఏర్పాటు చేసి ఇవ్వడం అయితేనే యాజమాన్య కోట వారికి ఎక్కువ అయిపోతుంది. కాబట్టి ఉద్యోగంగా మన ఎక్కడైతే నిధులు నియామకాలు మన ఏదైతే ఉందో దాంట్లో మన నియామకాలు అనేది మనకు రాకుండా పోయి అవుట్సోర్సింగ్ అనేది పెత్తందారీ పెరిగి మన పెత్తందారీ వ్యవస్థ ఏదైతే ఉందో ధనికులకు లాభం చేకూర్చే వ్యవస్థగా మారే అవకాశాలు ఉన్నాయి కాబట్టి పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. మరి దాన్ని అవుట్సోర్సింగ్ ఇచ్చే ప్రయత్నంలో మనం దాన్ని కూడా వ్యతిరేకిస్తున్నాం. మళ్ళీ అలాగే దామరచర్ల కూడా మూడు నెలలకు ట్రైనింగ్ పీరియడ్గా మూడు నెలలకు తాత్కాలికంగా అవుట్సోర్సింగ్ ఇవ్వాలని చెప్పి ఆలోచన చేస్తున్నాం, దాన్ని వ్యతిరేకిస్తున్నాం. అలాగే ఒకదాన్ని మేము ఈరోజు వ్యతిరేకించకపోతే మన కేటీఎస్ కేటీపీఎస్ PALVANCHA కానీ భూపాలపల్లి కానీ మన ఇక్కడ ఉన్న జెన్కో శ్రీశైలం కానీ అన్ని ప్లాంట్లు మన ప్రైవేటీకరణ చేసే ప్రయత్నాలు ప్రభుత్వం తీసుకొస్తుంది. దాన్ని పూర్తిగా మేము వ్యతిరేకించుకుంటూ రామగుండం ప్లాంట్ ఏదైతే ఉందో పూర్తిగా మన జెన్కో ద్వారా నిర్మించి దాన్ని ముందు తీసుకురావాలని చెప్పి సభాముఖంగా మీ అందరినీ తెలియపరుస్తూ, అలాగే మనకి ఉద్యోగులకు సంబంధించిన డిమాండ్లు కొన్ని ఉన్నాయి. మళ్ళీ ఈపీఎఫ్ జీపీఎఫ్ కానీ మళ్ళీ ఈపీఎఫ్ జీపీఎఫ్ కూడా వన్ టూ నైన్ నైన్ నుంచి రెండు థర్టీ వన్ ఆగస్టు రెండు వేల నాలుగు వరకు ఉన్న ఈపీఎఫ్ జీపీఎఫ్ కూడా మనం దాన్ని ప్రభుత్వ పరంగా ఎన్నోసార్లు డిమాండ్ చేయడం జరిగింది, యాజమాన్యం దృష్టికి తీసుకుపోవడం జరిగింది, దాని మీద సమ్మె కూడా చేయడం జరిగింది. మళ్ళీ ఇంతవరకు దాన్ని మళ్ళీ నీరు గార్చి దాన్ని ముందుకు తీసుకురాకపోవడం, అలాగే ఇప్పుడు ఏదైతే కేటీపీఎస్లో కొంత ఫిఫ్త్ స్టేజ్ ఫిఫ్త్ స్టేజ్లో కానీ సెవెంత్ స్టేజ్లో కానీ ఫోర్మెన్ పోస్టులు, తర్వాత పిఏ పోస్టులు, తర్వాత అడిషనల్ పోస్టులు ఇవ్వడం లేదు. దాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం. నామ్స్ ప్రకారం పోస్టు కూడా రావాలని చెప్పి సభంగా మీ అందరికీ మన మీడియా ద్వారా ప్రభుత్వాన్ని యాజమాన్యం డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే కొత్త మండలాలు కానీ కొత్త జిల్లాలు రెవెన్యూ డివిజన్ కానీ కొత్త జిల్లాలు ఏర్పాటు చేసినప్పుడు అడిషనల్ పోస్ట్ ఇవ్వాలి. మళ్ళీ అలా మన ప్రభుత్వం కానీ యాజమాన్యం మాకు అడిషనల్ పోస్ట్ ఇవ్వకుండా పనిభారం పెరిగిపోయే ప్రయత్నంలో మాకు పనిభారం పెరిగి ఇబ్బందులు పడుతున్నాం. మన కొత్తగా ఏదైతే డిపార్ట్మెంట్లో సెక్షన్లు ఏవైతే ఏర్పడుతున్నావో వాళ్ళకు మాకు సపోర్టింగ్ స్టాఫ్గా కొత్త సెక్షన్గా ఏఈకి ఇచ్చినప్పుడు సపోర్టింగ్ స్టాఫ్ ఇవ్వాలి, కొత్త ప్లాంట్లు నిర్మించినప్పుడు దానికి సపోర్టింగ్ స్టాఫ్గా శాంక్షన్ ఇవ్వాలి. మరి అలాగే కొత్త రెవెన్యూ డివిజన్ ఏర్పడితే అక్కడ బి డివిజన్ ఇంజనీర్లు ఇస్తున్నారు, మన సపోర్టింగ్ స్టాఫ్ ఓఎన్ఎం క్యాడర్కి ఏదైతే సేవలు అయితే నిరంతరాయంగా సేవలు అందించే కార్మికులను మన జూనియర్ లైన్మెన్ నుంచి ఫోర్మెన్ వరకు పోస్ట్ ఇవ్వాలి, ఎల్డీసీ నుంచి అటెండర్ నుంచి ఎల్డీసీ నుంచి జే వరకు పోస్ట్ ఇవ్వాలని చెప్పి మీడియా ద్వారా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, యాజమాన్యం డిమాండ్ చేస్తున్నాం. మీ ద్వారా మన ఈ రోజు మమ్మల్ని పిలిచి ఇక్కడ మాకు సమావేశపరిచి మీకు మీ ద్వారా మేము ప్రభుత్వానికి యాజమాన్యం డిమాండ్ పెట్టుకునే ప్రయత్నంలో భాగస్వామ్యందుకు మీకు ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్, జై తెలంగాణ.
మిత్రులకు ఫోర్ యూనియన్ తరఫున శుభాభివందనాలు. ఈరోజు మేము హైదరాబాద్ నుంచి ఇక్కడికి రావడం జరిగింది పాల్వంచకు.
నిన్న సాయంత్రం ఆర్టిజన్ల ఏదైతే వారికి సర్వీస్ రూల్స్ అనేటివి రెగ్యులర్ ఎంప్లాయీకి వారికి తేడా ఉండడం, డిఫరెన్స్ ఉండడం, వారికి స్టాండింగ్ ఆర్డర్స్ అనేది ఇవ్వడం, దాని వలన వారు చాలా నష్టపోతున్నారు. దాని గురించి యాజమాన్యానికి మరి ఏదైతే మేము ఈ మధ్యకాలంలో వారికి వచ్చే బెనిఫిట్స్ పైన మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది. దాని గురించి ఇక్కడున్న ఆర్టిజన్ సోదరులను చైతన్యపరచడానికి నిన్న సాయంత్రం ఒక సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసుకొని వారికి మేము ఏదైతే మేనేజ్మెంట్ను కానీ ప్రభుత్వాన్ని కానీ ఈ మధ్యకాలంలో ఆర్టిజన్స్కు అన్ని రకాలుగా అన్యాయం జరుగుతుంది. ఒక సంస్థలో ఉద్యోగుల మధ్య వ్యత్యాసం అనేది ప్రభుత్వం మరి చూపించడం తగదు. ఒకే పని చేసే ఉద్యోగులకు రెండు రకాల మరి రూల్స్ ఏపీ ఏఐతుందో స్టాండింగ్ ఆర్డర్స్ పెట్టడం, సర్వీస్ రూల్స్ డిఫరెన్స్ వలన వారికి నష్టపోతున్నారు. ఉదాహరణకు ఒక ఎంప్లాయీ, రెగ్యులర్ ఎంప్లాయీ అతను జూనియర్ లైన్మెన్గా ఐటీఐ పాస్ అయితే, అపాయింట్మెంట్ అయితే, దాని తదనంతరం అతను డిగ్రీ పాస్ అయితే అక్కడ వేకెన్సీ బట్టి వారికి కన్వర్షన్ అనేది జూనియర్ అసిస్టెంట్గా కల్పించే పద్ధతి ఏనాటి నుంచో ఈ సంస్థలో ఉన్నది. ఇప్పుడు ఒక జూనియర్ లైన్మెన్ కానీ లైన్మెన్ కానీ అందరూ కూడా కన్వర్షన్ ఇస్తూ, అదే ఆర్టిజన్లకు మాత్రం వారికి అటువంటి అవకాశం లేదు. మరి వారికి కూడా ఒక సంస్థలో సేమ్ వర్క్ చేస్తూ.